అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఏప్రిల్ 8వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేటు ఎలా ఉందో చూద్దాం. ఎక్స్చేంజ్ రేట్ అయితే గుడ్ న్యూసే, ఎక్స్చేంజ్ రేట్ అయితే పెరుగుతూ ఉంది. గోల్డ్ రేట్ అనేది తగ్గుతూ ఉంది. మరలా ఈరోజు మార్కెట్ ఓపెన్ అయ్యే టయానికి గోల్డ్ రేట్ 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో 27 దినార్ల 300 ఫిల్స్గా అయితే ఉంది. అలాగే ఇప్పుడు 1 గంట అవుతుంది టైము. ఇప్పుడు చూసుకుంటే 27 దినార్ల 750 ఫిల్స్గా అయితే ఉంది. గోల్డ్ రేట్ అనేది మారుతూ ఉంటుంది. కొన్ని వాళ్ళు కొంటా ఉంటే అమ్ముతూ ఉన్న వాళ్ళు అమ్ముతూ ఉంటారు. అందుకని గోల్డ్ రేట్ అనేది మార్కెట్ మీద బేస్ అయ్యి ఉంటుంది. అలాగే ఇప్పుడు చూసుకుంటే మన శుక్రవారంతో చూసుకుంటే ఈరోజు గోల్డ్ రేటు దగ్గరగా దినార్ అయితే తగ్గిపోయింది. శుక్రవారం గోల్డ్ రేట్ అయితే 28 దినార్ల 700 ఫిల్స్గా ఉన్న గోల్డ్ రేటు నేను కొనే టయానికైతే గోల్డ్ రేటు 27 దినార్ల 900 ఫిల్స్కి అయితే తగ్గిపోయింది. సాయంత్రం 6, 7 ఆ టయానికైతే గోల్డ్ రేటు దగ్గరగా 800, 900 ఫిల్స్ అయితే తగ్గిపోయింది ఆ రోజు. ఈరోజు చూసుకుంటే ఈరోజు మార్నింగ్ అయితే తగ్గింది. మరలా ఇప్పుడు కొనుగోళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల మరలా ఇప్పుడు మరలా పెరిగింది. మరలా ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ అనేది చాలా చాలా అయితే బాగుంది. ఈరోజు ఒక కోటి దినార్ మన ఇండియన్ రూపీస్లో 280 రూపాయలకి అయితే ఉంది. అదే గత వారంతో పోల్చుకుంటే 275 వరకు అయితే తగ్గిపోయింది ఆ రోజు. మరలా ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ అనేది పెరుగుతూ ఉంది. అలాగే గోల్డ్ రేట్ అనేది తగ్గినట్టే స్వల్పంగా అయితే. గోల్డ్ రేట్ చూసుకుంటే హై నుండి అయితే ఇప్పుడు వరకు అయితే తగ్గినట్టే, ఒక దినార్ అయితే తగ్గినట్టు. ఇంకా వెయిట్ చేద్దాం, తగ్గుతుందేమో. మహా తగ్గితే ఇంకో దినార్ అయితే తగ్గుతుంది. మన ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి ఈరోజు 8,225 రూపాయలకి అయితే ఉంది. గత వారం రోజులతో పోల్చుకుంటే చాలా మట్టికి 200 రూపాయలు అయితే తగ్గిపోయింది మన గోల్డ్ రేట్ అనేది మన ఇండియాలో. ఓకే ఫ్రెండ్స్, ఈ 200 రూపాయలు తగ్గడంతో ఇండియాలో ఎలా చెప్తున్నారంటే న్యూస్ ఛానల్లో పెద్ద పెద్ద ఛానళ్ళు అన్నీ కూడా దిగొచ్చిన గోల్డ్ రేటు, దిగొచ్చిన గోల్డ్ రేటు అంటున్నారు. ఒక గ్రాముకి కనీసం 20 రూపాయలు తగ్గిందనుకోండి, 10 గ్రాములు కొన్న దగ్గర 200 రూపాయలు అయితే తగ్గుతుంది. ఈ న్యూస్ ఛానల్ అనే వాళ్ళు ఎక్కువగా క్రియేట్ చేస్తారు. ఉండే సౌండ్ ఎఫెక్ట్స్ అలాగే గ్రాఫిక్స్ చూపించి భయపెట్టేస్తున్నారు జనాల్ని. తగ్గిపోయిందంట కదా, తగ్గిపోయిందంట కదా అని అడుగుతూ ఉన్నారు ప్రతి ఒక్కరు. ఎంతో తగ్గిపోలేదు. మనకు ఇప్పుడు గ్రాముకి 20 రూపాయలు తగ్గిందంటే 10 గ్రాములు కొనే దగ్గర 200 రూపాయలు అయితే తగ్గుతుంది. ఓకే, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గోల్డ్ రేట్ ఎప్పుడు తగ్గినా నేను వీడియో అయితే చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వెంటనే కూడా వీడియో అనేది మీకు ఫోన్లో అయితే వచ్చేస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. Okay friends, bye bye.